ఉంటది. అదొక సెక్షన్.
అవును.
అదొకటి ఏంటంటే మాస్ ఫీలింగ్.
అదే. అదే. హ్మ్.
అలాగ నమ్మేటటువంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని మనం దారి తప్పకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వాళ్ళ ఫీలింగ్ ఏంటి, పవన్ కళ్యాణ్ దేవుడు కాబట్టి మా దేవుడు జోలికి వస్తే మేము ఊరుకోము, జోలికి రానక్కర్లా, నువ్వు తప్పనిసరిగా మా దేవుడికి విధేయత ప్రకటించు అంటారు.
హ్మ్. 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 అవును.
మా దేవుడి పట్ల నువ్వు విధేయత ప్రకటించాల్సిందే అంటారు.
అంతే. హ్మ్.
అది సమస్య ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఇతను ఎప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఒక్క తిట్టు తిట్టినది నేను చూడలే.
హ్మ్.
అల్లు అర్జున్ది, అల్లు అరవింద్ది,
అవును. హ్మ్. అవును.
చిరంజీవిని కానీ ఒక్క దూషణ లేదు.
అవును. ఎందుకు తిడతారు? హ్మ్. ఈయన మెగా కుటుంబమే కదా! ఒక రకంగా.
పైగా ఎక్కడికి వెళ్ళినా మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్.
అయితే ఎక్కడికి వెళ్ళినా ఉపన్యాసం ఇస్తుండగా
హ్మ్.
పవన్ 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 అంటూ కేకలు వేస్తూ, అసలు అక్కడ ఆవిష్కరణ ఏమో ఏది సినిమా ఆవిష్కరణ కార్యక్రమం ఒకటైతే వీళ్ళ గొడవ.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో రోజున ఏమవుతున్నది, హెడ్డింగ్లో పవన్ పేరు చెప్తే వైబ్రేషన్, పవన్ అంటే వణుకు, పవన్ అంటే షాకు, ఇది వచ్చి అసలు ఆ సినిమా ఫంక్షన్ పోతుంది, ఆడియో ఫంక్షన్ పోతుంది, ప్రీ రిలీజ్ ఫంక్షన్ పోతుంది, యానివర్సరీ సక్సెస్ మీట్లు పోతున్నాయి.
హ్మ్. హ్మ్. పూనకాలు. హ్మ్. ఓ అదే. ఆ! అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ఆ సినిమా ఇది పోయి ఈ లొల్లు ఎక్కువైపోతుంది.
హ్మ్. అంతే గదా! అవును.
దాంతో నే పవన్ అనేదే నేను మాట్లాడుతున్నాను, పదే పదే చెప్తున్నాను. అతను ఏదో దాంట్లో ఉపన్యాసం ఇచ్చాడు, వీళ్ళు పవన్ పవన్ అంటే పవర్ స్టార్.
హ్మ్.